Rajamahendravaram city నియోజకవర్గంలో అనేకమైన వార్డ్స్లో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మేము అదే పని మీద చెప్తా ఉన్నాం. గత ఏడెనిమిది నెలల్లో సుమారు ఎనభై నుంచి తొంభై కోట్ల మేర పనులు ప్రారంభించుకున్నాం, పూర్తి చేసుకున్నాం. కొన్ని ప్రారంభించుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి, టెండర్ స్టేజ్లో ఉన్నాయి. ఒక్కొక్కటిగా ప్రారంభించుకున్న తర్వాత కూడా వాటిని కూడా పర్యవేక్షిస్తూ ఉన్నాం. ఏ విధంగా పని అవుతా ఉంది, పబ్లిక్ ఏ విధమైన అసౌకర్యం కలగకుండా పని ఎలా పూర్తి చేయాలి, త్వరగతిని పూర్తి చేయడం వలన ఈ వర్కులు కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్నప్పుడు ప్రజలు కొద్దిగా ఇబ్బందులు పడతారు, అది కూడా త్వరగతిని పూర్తి చేయమని కూడా సమీక్షించడం జరిగింది. అన్నీ కూడా చూసాం. ఇప్పుడు నలభై మూడో వార్డులో చూస్తా ఉన్నాం. కలవట్ చాలా పెద్ద సమస్య. మరి గత ఐదు సంవత్సరాలు వాళ్ళు ఎలా నిర్లక్ష్యం వ్యవహరించారో మాకు తెలియదు, కానీ ఇది పెద్ద సమస్య. ప్రతిసారి ఇక్కడ నీట నీరు వర్షాకాలం కానీ లేకపోతే రెగ్యులర్ డేస్ కూడా డ్రైనేజ్ నీరు అయినా సరే కలవట్ సమస్య వల్ల రోడ్డు రోడ్డు ఎక్కేయడం, అదే చిన్న స్విమ్మింగ్ పూల్లో తయారయ్యేది. ఇప్పుడు శాశ్వత పరిష్కారం చేసుకోగలిగాం. మరి గత ఐదు సంవత్సరాలు ఇన్ని చేశానని చెప్పిన వాళ్ళు కనీసం కల్వర్ట్ దానివల్ల సమస్య నీట మునుగుతా ఉంది, స్విమ్మింగ్ పూల్ మాదిరిగా తయారవుతుందని అవగాహన కళ్ళ కనబడుతున్నా కూడా దృష్టి సారించిన పరిస్థితులు ఇప్పుడు ఒక్కొక్కటిగా చేస్తా ఉన్నాం. అతి దగ్గరలో ఈ యొక్క పుష్కర్ కూడా మంచి గ్రాంట్ రాబోతా ఉంది. మేజర్ వర్క్స్ మేజర్ వర్క్స్ అన్నీ కూడా ఎస్టిమేట్స్ వేయిస్తా ఉన్నాం. అవన్నీ కూడా ఎస్టిమేట్స్ వేయించి పుష్కర్ ఫండ్ వచ్చిన వెంటనే పెద్ద వర్క్స్ అన్నీ కూడా టేకప్ చేసి రాజమహేంద్రవరంలో భవిష్యత్తులో ఒక రోడ్ అనో ట్రైన్ అనో అవసరం ఉంది, ఇక్కడ మాకు ఇంకా పని అవ్వలేదన్న మాట రాకుండా ఉండే విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్తా ఉన్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.